Audio Jungle.
ధ్రువంతేంద్రాచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. నూతన భవన సముదాయ నిర్మాణ ప్రారంభ ముహూర్త సుముహూర్తోస్తు.
ఏతత్ ముహూర్తకాల సూర్య
దాని అగ్రిమెంట్ అయితా ఉంది. అగ్రిమెంట్ అయిన తర్వాత కోటి నలభై లక్షల రూపాయలతో ఆ బ్రిడ్జ్ నిర్మాణాన్ని కూడా శంకుస్థాపన చేసుకుందాం. అదేవిధంగా ఊర్లే మూడు వందల మీటర్లకు సంబంధించినటువంటి సీసీ రోడ్డు కూడా ఇప్పుడే డిఈ గారికి విజ్ఞప్తి చేసిన ఆల్రెడీ అది కూడా ఆ రోడ్డును కూడా తొందరలో మళ్ళీ వర్షాలు వచ్చే లోపల వీలైన సంబంధించి. అదేవిధంగా ఇందుర్తి బ్రిడ్జ్కు దాటిన తర్వాత ఉండే వాగు మీద చిన్న దాని మీద యాభై మీటర్లు ఏదో ఉంటుందట, అది దానికి సంబంధించింది కూడా ఇప్పుడే వారు చెప్పినారు. అడిగి వారు నా దగ్గరికి వచ్చి మీరు మాట్లాడగానే దాని గురించి కూడా వివరించినారు. అది కూడా ప్రతిపాదనలు పంపబడతాయనే మాట మనం చేస్తూ అది కొన్ని వార్డు లోపల ఊర్లో ఇవన్నీ తప్పకుండా చేద్దామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే జరిగింది. కొత్త రేషన్ కార్డులు వస్తాయి. రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల లోపల ఉన్న వాళ్ళకైనా రెండు లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి గవర్నమెంట్ ఒక షెడ్యూల్ ఇస్తుంది. ఎందుకంటే కొంత పైసలు రాష్ట్రంలో ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆలస్యం అవుతుంది. ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా ఎట్లెట్లా కొద్దిగా వెసులుబాటు, పైసల వెసులుబాటు రాగానే పేమెంట్ జరుగుతుంది. రైతు భరోసా కూడా ఎన్ని ఎకరాలు ఉన్నా భూమి ఉన్న వాళ్ళందరికీ వ్యవసాయానికి రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేలు. అట్లనే ఉపాధి హామీ కూలీలకు మొట్టమొదటిసారి గతంలో ఎన్నడూ లేదు. భూమి లేనటువంటి వాళ్ళందరూ మాకు ఏం వస్తలే ప్రభుత్వం నుంచి అంటారు కాబట్టి వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఉపాధి హామీ కూలీకి పోయినటువంటి వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. సన్న వడ్లు పండించిన వాళ్ళకి ఐదు వందల బోనస్ వచ్చింది. సంప్రదించారు, చేస్తాం. ఇది చాలా రకాల ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. ట్రైనింగ్ తీసుకొని ఉట్టిగానే ఉండకంటే ఒక శిక్షణ ఉంది. ఊర్లో ఇలా కరెంట్ మోటార్ కలినా, ఫీజు పెట్టినా, ఎలక్ట్రికల్ వైర్ పెట్టినా ఏడుకైనా ఎంతో ఐదు వందల రూపాయలు దొరుకుతాయి. వట్టిగానే ఉండే కంటే ట్రైనింగ్ చేసుకుని ఉంటే ఎక్కడైనా ఉపయోగపడతారు పిల్లలు చదువుకున్న వాళ్ళు కాబట్టి. ఊటినే తిరగకుండా కొంత ట్రైనింగ్ తీసుకోమని కోరుతా ఉన్నా. ఆడవాళ్ళు కుట్టు ట్రైనింగ్ తీసుకోవచ్చు, బ్యూటీషియన్ ట్రైనింగ్. బ్యూటీషియన్ అంటే బాగా శ్రీదేవిలోకి అందంగా తయారు.